హన్మకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్ యార్డులో పీఎస్సీఎస్ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను తహసీల్దార్ తోట విజయలక్ష్మి, ఏఎంసీ చైర్మన్ చందుపట్ల రాజిరెడ్డిలు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి, పీఏసీఎస్ నోడల్ అధికారి మతిన్ సుల్తాన్, సెక్రటరీ నీరటి నాగరాజు, కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యులు సోద రామకృష్ణ, తిరుపతిరావు, మాజీ ఎంపీపీ ఒంటేరు రామ్మూర్తి, ఏకురాజు, మడికొండ సంపత్ కుమార్, రఘుపతి గౌడ్, మాజీ కౌన్సిలర్ షారయ్య, మాజీ ఎంపీటీసీ పర్నెం మల్లారెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు doctor Madikonda Srinu, trainee RDO, MPDO CI Kranthi Kumar, APO AO Srinivas, మాజీ sarpanch Allam Raghunarayana, market committee director Rajaiah Ali, Congress నాయకులు దుబాసి వెంకటస్వామి, పుట్టరాజు, పోరండ్ల వేణు, హమాలీ యూనియన్ నాయకులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
పరకాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంస్థ నుండి ఈరోజు ఏఎంసీ పరకాల మార్కెట్లో వరి ధాన్యం కొనుగోలు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి AMC market chairman, division RDO గారు, ట్రైనింగ్ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మండల ఎస్హెచ్ఓ గారు అందరు రావడం జరిగినది. పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏఎంసీ పరకాల మార్కెట్లో వరి ధాన్యం కొనుగోలు సెంటర్ ప్రారంభించాము. ఏఎంసీ ఏ గ్రేడు 2389, సాధారణ గ్రేడ్కు 2369 రూపాయలు మద్దతు ధర ప్రకటించడం జరిగింది. మన రాష్ట్ర గవర్నమెంటు రైతులకు బోనస్గా 500 రూపాయలు సుధా ప్రకటించడం జరిగినది. ప్రతి క్వింటల్కి 500 రూపాయలు మద్దతు ధరగా బోను ఎక్స్ట్రా బోనస్గా 500 రూపాయలు ప్రకటించడం జరిగింది. దీనిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. పోయిన గతం కంటే ఈసారి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. వచ్చినా సుత ఎంత వచ్చినా సుత దీనిని మేము తీసుకుంటామని చెప్పేసి రైతులకు భరోసా ఇవ్వడం జరుగుతున్నది. కావున దీనిని రైతులందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాను.